ఈరోజు మన బీజేపీ తెలంగాణ రాష్ట్ర బీజేపీ శాఖ పిలుపు మేరకు, మన యొక్క అరుణమ్మ గారి యొక్క సూచన మేరకు మన ముల్దక జోగులాంబ గద్వాల జిల్లా ముల్దకల్ మండలం బిజ్జారం గ్రామంలో ఇంటింటికి బీజేపీ ప్రతి ఇంటికి బూత్ అధ్యక్షుడు కార్యక్రమం మహాసంపర్క్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు బీజేపీ ఈ యొక్క బిజ్జారం గ్రామంలో మన యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన యొక్క అధికార ప్రతి రాష్ట్ర అధికార ప్రతినిధి వీరేంద్ర గౌడ్ అన్న గారు రావడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి మన ఇన్ఛార్జ్, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ యువ నాయకురాలు మన స్నిగ్ధారెడ్డి కూడా ఈ యొక్క గ్రామానికి రావడం జరిగింది. మరి అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న పాల్పంచుకుంటున్న మన బీజేపీ సీనియర్ నాయకులు, మళ్ళీ మండల అధ్యక్షులు, మరి బూత్ అధ్యక్షులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి, ఈ మహాసంపర్క్ అభియాన్ కార్యక్రమం ఉద్దేశించి ఇంటింటికి బీజేపీ ప్రతి ఇంటికి బూత్ అధ్యక్షుడు యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ముఖ్య అతిథిగా విచ్చేసిన ఈ యొక్క కార్యక్రమం లాంఛనంగా ఈరోజు గద్వాల తాలూకా గ్రామంలో లాంఛనంగా ప్రారంభోత్సవం కావడం జరిగింది అన్న యొక్క ఆధ్వర్యంలో. ఇప్పుడు అన్నగారు ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడతారు. వీరేంద్ర గౌడ్
ఈరోజు జోగులాంబ గద్వాల్ జిల్లా కార్యక్రమానికి సంబంధించి జిల్లా అధ్యక్షులు రామాంజనేయులు గారు, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు స్నిగ్ధ గారు, అదేవిధంగా ఈ మండలానికి సంబంధించిన నాయకులు, ఈ జిల్లాకు సంబంధించిన నాయకులు అందరి అందరం కలిసి ఈరోజు విద్యారం గ్రామంలో విద్యారం గ్రామంలో ఇంటింటికి బీజేపీ కార్యక్రమంలో మేమందరం కూడా పాలు పంచుకోవడం జరిగింది.
విద్య.
ముఖ్యంగా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే త్వరలోనే మనకి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్, స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి మనము భారతీయ జనతా పార్టీ ప్ర తెలంగాణకు ఎంతైతే అభివృద్ధి చేయడానికి కోసం ఎంత ముందుకు వచ్చిందో, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము ఆ అభివృద్ధిని తీసుకోలేక ఎంతో ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా గ్రామాలను పట్టించుకోకుండా కేవలము అవినీతి కార్యక్రమాలలో పాలు పంచుకుంటుందే తప్ప, లేదంటే ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమాలలో ఆలోచిస్తుందే తప్ప గ్రామ అభివృద్ధి గురించి ఏ మాత్రం ఆలోచించినటువంటి పరిస్థితి ఈ రోజు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం చూసినట్లయితే మొన్నటికి మొన్న ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ బీసీల కోసం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ అని చెప్పి మొత్తం బీసీలను తప్పుదావ పట్టించే ఒక ఆలోచన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం చూసాము. ఆ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లో పది శాతం కేవలం ముస్లింల కోసమే రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అంటే బీసీల పేరు మీద ముస్లింలకు రిజర్వేషన్ ఇచ్చేటువంటి పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త ఇంటింటికి వెళ్ళి ఈ ఈ ప్రభుత్వం చేస్తున్నట్టు అవినీతి గురించి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి గురించి ప్రతి ఒక్కరికి తెలియజేయాలని చెప్పి రాష్ట్ర శాఖ చెప్పడం జరిగింది. ఆ విషయంలో మేము ఈరోజు లాంఛనంగా ఈ మండలానికి రావడం జరిగింది.
ఇదే విధంగా మొత్తం ఈ జిల్లాలో ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో, ప్రతి ఇంటికి భారతీయ జనతా పార్టీ కార్యకర్త వెళ్ళబోతా ఉన్నాడు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అంటే ఒక సైనికుల్లా పనిచేసేటువంటి కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. మరి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఇంట్లో చైతన్యం తీసుకొచ్చేటువంటి ప్రయత్నము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చేస్తారు. మీరందరూ చూస్తారు, రాబోయే కాలంలో ప్రతి మండలంలో ప్రతి ఎంపీటీసీ మనమే గెలవబోతా ఉన్నాము, ఎంపీపీ మనమే గెలవబోతా ఉన్నాము, జెడ్పీటీసీలు కూడా త్వరలో మీరు చూడబోతున్నారు, జెడ్పీటీసీలు గెలుస్తాం, జెడ్పీ చైర్మన్లను కూడా భారతీయ జనతా పార్టీ గెలవబోతుందని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ, ఈ విషయంలో మటుకు ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కృషి ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
లాంగ్ తీసుకో.
ఇక్కడ ఎంపీటీసీ ఎలక్షన్లు, లోకల్ మనకి లోకల్ లీడర్ ఎన్నికల కోసం తప్పకుండా బీజేపీ గుర్తు కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి. ఇప్పుడు మనకి ఇక్కడ ప్రభుత్వంలో కాంగ్రెస్ని చూసినాం, టీఆర్ఎస్ని చూసినాం. ఇక్కడ స్థానికంగా మనం ఇప్పటికీ బీజేపీకి ఒక అవకాశం ఇవ్వలే. కానీ కేంద్రంలో బీజేపీ పార్టీ నరేంద్ర మోదీ గారి పాలన ఏ విధంగా బాగా జరుగుతుందో మనం కళ్ళారా చూస్తున్నాం. అట్లాంటి పాలన మన రాష్ట్రంలో కూడా మన ఊర్లలో కూడా ఉండాలి కదా. దానికోసం తప్పకుండా మాకు ఒక అవకాశం ఏంటని అడగడానికి వస్తున్నాం.